ఇవాళ విజయనగరం పట్టణంలోని నంబర్ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు జరుగుతుంది. మీకు మరొక రెండు నెలల్లో మనం ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. ఇవాళ మేము తరి ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మాకు మేము అనుభవం ఉంది. రాజకీయాల్లో నుంచి మేము అటు చీపురుపల్లి నుంచి వచ్చినా కానీ జిల్లా నలుమూల నుంచి కూడా వచ్చినా కూడా విజయనగరం పట్టణాన్ని చూసుకుంటే ఇవాళ ఎంతో మార్పు కనిపిస్తూ ఉంది. ఇవాళ విజయనగరం పట్టణాన్ని ఎక్కడ చూసుకున్నా రోడ్లు చూసుకున్నాం, మరి గ్రీనరీ చూసుకున్నాం. అంతేకాకుండా శానిటేషన్ సంబంధించి కానీ తాగునీరుకి సంబంధించింది కానివ్వండి, మరి అనేక రంగాల్లో ఒక మహిళా పార్క్ అనేది రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఒక్క విజయనగరంలోనే మహిళా పార్కును ఏర్పాటు చేసి మంత్రులు తీసుకొచ్చి మహిళా పార్కును ఏర్పాటు చేయడమే కాకుండా దాంట్లోనే కూడా ఒక మహిళలకు సంబంధించి స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. ఇది శాసనసభ్యుల తాలూకా ఆలోచన విధానం, శాసనసభ్యుల తాలూకా అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ శాసనసభ్యులతో పాటు ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను కూడా ఆయనతో భాగస్వామ్యమైనందుకు, పాలు పంచుకున్నందుకు నాకు ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను గతంలోని పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. గతంలో ఏ రోజు కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ సంక్షేమ కార్యక్రమం సుమారు ముప్పై లక్షల మందికి మహిళల పేర్ల మీద గృహాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. అందులోని విజయనగరంలోని సుమారు ఇరవై వేల వరకు కూడా అందరికీ స్థలం, స్థలంతో పాటు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో గుంకలాంలో పన్నెండు వేల ఇల్లుకి మరి స్థలం, స్థలంతో పాటు కూడా ఇల్లు శాంక్షన్ చేసుకున్నారు. చాలా మంది వరకు కూడా కట్టుకోవడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తాం. వాళ్ళకి సంబంధించింది కరెంటు స్తంభాలు వాటికి అన్నీ వేయడం జరిగింది. వాటికి సుమారు మరి థర్టీ త్రీ కేవీ ఏదైతే లైన్ కానీ సబ్స్టేషన్ కానీ దానికి సంబంధించింది ఇక్కడ ఈరోజు ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ పన్నెండు వేల ఇల్లుకి కావాల్సిన కరెంట్ని ఏదైతే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగానే వాళ్ళకి మీటరు, వైరు, బల్బు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగానే ఇవాళ సబ్స్టేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఎవరైతే ఇంట్లో దిగుతారో దిగిన వాళ్ళందరికీ కూడా మరి ఉచితంగా మీటరు ఇది ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. ఈ ఈ ఈ జిల్లాలోని అత్యధికంగా ఈ జిల్లాలోని ఈ ఒక గ్రామాన్ని గ్రామంలో చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ పెద్ద ఎత్తున గతంలో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కడతామని చెప్పి ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా మంత్రిగా ఉన్న నాయకులు కానీ ఆ రోజు శంకుస్థాపన కూడా చేయలేదు, కనీసం కొబ్బరికాయ కొట్టి విడిచిపెట్టే పరిస్థితి. అటువంటిది ఇవాళ గౌరవ కోలగట్ల వీరభద్రం గారు కానివ్వండి, పెద్దల బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, ఇవాళ విజయనగరం నడిబొడ్డున మరి సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతోని గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కూడా కట్టుకున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. అది కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా మరి నాకు కూడా అందులో భాగస్వామి ఉన్నందుకు నాకు ఎంతో గర్వ గర్వపడుతుందని చెప్పి తెలియజేస్తాను. అంతేకాకుండా భోగాపురం సంబంధించి ఎయిర్పోర్ట్ గతంలో కూడా అతను ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంపీ గారు ఆ రోజు కూడా శంకుస్థాపనకి చేసి విడిచిపెట్టిన కార్యక్రమం మీ అందరికీ తెలుసు అని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి పెద్దలు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడమే కాకుండా సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల వరకు కూడా బౌండరీ నిర్మించడం జరిగింది. సుమారు ఒక పదహారు కిలోమీటర్ల వరకు ఇంకా బౌండరీ కట్టడం అయితే పూర్తయిపోద్ది. అక్కడ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇది ఈ జిల్లాలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేదు ముఖ్యంగా విజయనగరం నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అనేకంగా మనకి నిరంతరం కూడా ఎక్కడ కూడా శాసనసభ్యులు ఎక్కడ కూడా శాసనసభ్యులు అయిన దగ్గర నుంచి నేటి వరకు కూడా నిరంతరం కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ పెద్ద ఎత్తున కానీ ఆసరా కానీ చేయూత కానీ, మరి ఆసరా కార్యక్రమం ఈ ఈ జిల్లాలో సుమారు వెయ్యి కోట్లు చిల్లర మహిళలకి ఏదైతే డ్వాక్రా మహిళలకి పదకొండు నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు చంద్రబాబు నాయుడు అప్పు తీరుస్తానని చెప్పి మోసం చేసి ఏదైతే ఉందో సుమారు ఈ రాష్ట్రంలోని ఇక్కడ మరి విజయనగరంలో పెద్దలు జన్ వీరభద్రం గారు నాలుగో విడత పంపిణీ కార్యక్రమం కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తారు. చేయూత కూడా ఫిబ్రవరి రెండో తారీఖున మూడో తారీఖు నాడు కూడా దానికి డేట్ టైం ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఏదైతే మహిళలకు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు, అరవై సంవత్సరాల లోపున్న వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నాలుగో విడత కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. ఇది ఇవాళ సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో మాట ఇచ్చారో మాట ఇచ్చిన ప్రకారం ఇవాళ ఎన్నికలకి మళ్ళీ ఎన్నికలకి వెళ్ళబోతా ఉన్నాం. ఇవాళ గడప గడపకి తిరుగుతున్న కార్యక్రమంలో కాకుండా ఎక్కడ చూసినా సంక్షేమ కార్యక్రమాలు అందాయని చెప్పి తెలియజేసిన పరిస్థితి తప్పించి ఎక్కడ కూడా మాకు ఒక సంక్షేమ కార్యక్రమం అందలేదు, లేదు మాకు పార్టీ వివక్ష చూపించారు, లేదు కులం చూశారు, మతం చూశారు, లేదు పది రూపాయలు లంచం అడిగారని కూడా ఎక్కడ కూడా లేకుండానే ఇవాళ మేము సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నా కనుక రేపు ఎన్నికలకి ధైర్యంగా వెళ్ళబోతున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తామని. ఇవాళ ప్రతిపక్షాలు ఇవాళ చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు ప్రతిదానికి అడ్డంకులు పెట్టే కార్యక్రమం, ఇల్లు ఇస్తే ఇల్లు పట్టాలి, ఇల్లు స్థలం చిన్నదని చెప్పి, లేదు పేదవాళ్ళు మా పక్కన ఉండకూడదని చెప్పేసి కోర్టులో వేసే కార్యక్రమం కానివ్వండి, లేదు ఒక విద్యార్థులందరూ కూడా పేద విద్యార్థులందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే చదువుకోకూడదు, మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి తప్పించి మీ పిల్లలు చదువుకోకూడదనే ఉద్దేశంతో నేను కోర్టుకు వెళ్ళే పరిస్థితి కానీ ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా కూడా చంద్రబాబు నాయుడు అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మళ్ళీ ఎన్నికలకు రాబోతా ఉన్నారు తెలుగుదేశం నాయకులు కానీ చంద్రబాబు నాయుడు కానీ. ఇవాళ ఏమని చెప్తారు, గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, గతంలో ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఇదే బడ్జెట్ ఉంది. ఆ రోజు ఎందుకు ఈ సంక్షేమ కార్యక్రమం చేయలేకపోయారు? ఆ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు చేయలేకపోయారు? అవాళ మీ ప్రభుత్వం ఎప్పుడు కూడా మీరు మీ ప్రభుత్వం మీతో ఉన్న వంద మాహితులకు దోచుకోవడం జరిగిపోయింది తప్పించి ఏ రోజు కూడా అభివృద్ధి కార్యక్రమాలుగా సంక్షేమ కార్యక్రమం చేయలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో సుమారు రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల రూపాయలని డైరెక్ట్గా డీబీటీ ద్వారా కూడా, నాన్ డీబీటీ ద్వారా కూడా ప్రతి వాళ్ళకి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగానే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందుకే ధైర్యంగా మేము ఎన్నికలకు వెళ్ళబో వెళ్ళబోతున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.